SLR news కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. తిరుపతి జిల్లా రైల్వే కోడూరు వార్తలు.
తిరుపతి జిల్లా రైల్వే కోడూరులో రాజకీయ పరిణామాలు హాట్ టాపిక్గా మారాయి. స్థానిక ఎమ్మెల్యే అరవ శ్రీధర్పై ఓ మహిళ చేసిన లైంగిక వేధింపుల ఆరోపణల నేపథ్యంలో జనసేన పార్టీ నియమించిన త్రిసభ్య కమిటీ రైల్వే కోడూరులో పర్యటించింది. ఎమ్మెల్యే అరవ శ్రీధర్తో పాటు జనసేన నాయకులు, కార్యకర్తలను విచారించింది. ఈ విచారణలో భాగంగా వివిధ వర్గాల నుంచి సమాచారం సేకరించినట్లు పార్టీ వర్గాలు తెలిపాయి. ఈరోజు త్రిసభ్య కమిటీ సభ్యుడైన జనసేన పార్టీ జనరల్ సెక్రటరీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర micro, small and medium enterprises development corporation chairman Tammireddy Sivasankararao railway కోడూరులోని జనసేన party కార్యాలయాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా కార్యాలయంలో ఉన్న జనసైనికులతో కొంతసేపు సమావేశమై మాట్లాడిన ఆయన అనంతరం మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా వైఎస్సార్సీపీ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు గుప్పించారు తమ్మిరెడ్డి శివశంకర్రావు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తిరుమల లడ్డును వైఎస్సార్సీపీ ప్రభుత్వం కల్తీ చేసింది. అనేక వందల సంవత్సరాల చరిత్ర కలిగిన కోట్ల మంది హిందువుల ఆరాధ్య దైవమైన వెంకటేశ్వరస్వామి ప్రసాదాన్ని అపవిత్రం చేశారని తెలిపారు. నెయ్యి లేకుండా పామాయిల్, కెమికల్స్ కలిపి లడ్డును తయారు చేశారన్నారు. సిట్ పేరుతో వాళ్లే వాళ్లకు క్లీన్చిట్ ఇచ్చుకుంటున్నారని తెలిపారు. ఇది భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీసిందన్నారు. కలియుగ దైవమైన వెంకటేశ్వరస్వామిని మోసం చేసిన ఈ వైఎస్సార్సీపీ పార్టీని చేసిన తప్పును ప్రజలు ఎప్పటికీ మరిచిపోరని తెలిపారు.
వైసీపీ నాయకులకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నికలలో బుద్ధి చెప్పినా బుద్ధి రాలే, బుద్ధి మారలే. ఎందుకు అంటే తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి పవిత్రమైన ప్రసాదమైన లడ్డు అనేక వందల సంవత్సరాల చరిత్ర ఉన్నది, ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటిది తిరుమల లడ్డు. దాన్నే కల్తీ చేశారు. కల్తీ చేసి సిట్టు ఏదో వాళ్ళకి క్లీన్ రిపోర్ట్ ఇచ్చినట్టు అభూత కల్పనలతో ప్రజలని తప్పుడు మార్గం పట్టించి కూటమి నాయకుల్ని ఆరోపణలు చేయడము, కించపరచడం మొదలుపెట్టారు. ఏమి సిట్టు కల్తీ అవ్వలేదని ఇచ్చిందా? మీకు తెలుగు చదవడం వచ్చినా రాదా? నాయకులకి ఇంగ్లీష్ అంటే ఎలాగా రాదు, మీకు బూతులు బాగా వచ్చు. కల్తీ అయ్యిందా లేదా? సామాన్యుడిని అడిగినా చెప్తాడు కల్తీ అయ్యింది. ఎందుకంటే అందులో నెయ్యే లేదు. నెయ్యి లేకుండా ఎలాగైంది? కెమికల్ పామాయిల్ మిక్స్ చేసి ఎక్కడైనా ఉందా? సాక్షాత్ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామికే దోహం చేశారు. ఆ భక్తులు మనోభావాల్ని కించపరిచారు. కొన్ని లక్షల టన్నులు పామాయిల్ ఎందుకు కొన్నది టీటీడీ? అలాగే టీటీడీ గతంలో టెండర్ కండిషన్స్ని ఎందుకు తగ్గించింది? దాని వెనక ఉద్దేశాలు ఏంటి? ఇవన్నీ ప్రజలకు తెలియదు అనుకుంటున్నారా? మీ ద్వారా చెప్తున్నాను ప్రజలకు ఆలోచించమని. ఇంత తరువాత వైవి సుబ్బారెడ్డి పిఏకి ఢిల్లీ ఎంపీలో బాంబేలో ఆయనకేం పని? ఇండస్ట్రీస్ ఎండీలతో సమావేశం అవ్వడానికి ఏమిటి పని నీకు? దేనికోసం వెళ్ళావు? హవాలా మార్కెట్ డబ్బులు కలెక్షన్కి వెళ్ళావా? అవినీతి జరిగింది, కల్తీ జరిగింది. పిచ్చి పిచ్చి మాటలు, సంధి ప్రలాపనలు ఇంకా ఆపండి వైసీపీ నాయకులు. ఖచ్చితంగా దానికి ప్రాయశ్చిత్తం చెల్లించుకోవాలి మీరు. ఖచ్చితంగా ఆ దేవదేవుడు తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి గమనిస్తూ ఉన్నాడు మీరు చేసే చిందులు చిన్నులు అన్నీ. సో ఇక ఏ కొవ్వు ఉన్నదనేది తేలవలసి ఉంది, తేలుతుంది. కల్తీ చేసిన లడ్డూల్ని ఇంకొకటి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. భక్తులు మనోభావాలు కాదు, ఆరోగ్యం మీద కూడా ఆడుకున్నారు. ఆ కెమికల్స్ వల్ల ఆరోగ్యం పాడైపోతుంది. సున్నితమైన అంశం కాబట్టి భక్తులు, ఇది తిరుపతి అంశం కాబట్టి మేము సంస్కారంగా ఉంటే మీరు పిచ్చి పిచ్చి వాగుడు వాగితే మేము మాట్లాడలేమా? మీరు చేసే కార్యక్రమాలన్నీ చాలా డేటా ఉంది మా దగ్గర, ఎక్కువగా మాట్లాడకండి. మీరు కల్తీ చేశారు, కల్తీ లడ్డులు తయారు చేశారు, అవినీతి చేశారు. అందులో 250 కోట్ల హవాలా మార్గంలో మీరు మీ బొక్కసంలోకి వెళ్ళాయి డబ్బులు. తిరుపతి పవిత్రతను మంట కలిపారు. ఇది సత్యం, ఇది వాస్తవం. Thank you.